కుజగ్రహ జననం. నిశ్శబ్దం తాండవిస్తున్న కైలాసం నారదుడికి ఆశ్చర్యం కలిగించింది. సతి యోగాగ్నిలో దగ్ధమైనప్పటికీ ఇతర కైలాసవాసులు ఉండాలి కదా. కైలాస ప్రాంతంలో సంచరిస్తున్న నారదుడికి ఒక ఏకాంత ప్రదేశంలో తపోదీక్షలో ఉన్న పరమశివుడు కనిపించాడు. తామర పువ్వులాగా ఎర్రబారిన శివుడి శరీరం ఆయన తపస్సు తీక్షణతను కళ్లకు కట్టుతోంది. మహోగ్ర తపోనిష్టలో ఉన్న రుద్రదేవుణ్ణి పలకరించే సాహసం చేయలేకపోయిన నారదుడు ఆయన ఉగ్ర సౌందర్యాన్ని కళ్ళప్పగించి చూస్తూ తనను తాను మర్చిపోయాడు. అలా నిలుచుండిపోయాడు. లేత తామర పువ్వు రంగులో ప్రకాశిస్తున్న శరీరం, ధ్యానముద్రలో కూర్చోవడం వల్ల ఇనుముడిస్తున్న సౌందర్యం, శరీరం కాంతితో కలిసి కలవకుండా చూపుల్ని లాగుతున్న రాగిరంగు జటాజూటం. ఓహ్, పరమశివుడి నిష్ఠా సౌందర్యం అమోఘం, నారదుడు అప్రయత్నంగా తనలో అనుకున్నాడు. పరమేశ్వరుడి ముఖ సౌందర్యాన్ని తదేకంగా చూడసాగిన నారదుడి కళ్ళు ఆశ్చర్యంతో మరింత విచ్చుకున్నాయి. ఎందుకో అగ్నినేత్రం నెలకొన్న శివుడి పాలభాగం మెల్లగా ముదురు ఎరుపు రంగులో మారుతోంది. క్షణంలో మందార పుష్పవర్ణాన్ని సంతరించుకున్న పరమశివుడి నిన్నెదురు ఇంకా ఎర్రబారి కణకణమండి అగ్నివర్ణాన్ని అందిపుచ్చుకుంది. ఆయన ఉగ్రతపస్సులోని తీక్షణత కారణంగా అందమైన అగ్నిఫలకంలా ఉన్న నుదురు మీద శ్వేతబిందువు ఉలికింది. నిప్పు మీద నీటి బిందువు. ఓహ్! నారదుడు అబ్బురపడి అలాగే చూస్తుండిపోయాడు. ముక్కంటి మూడవ కంటి మీదుగా అధోముఖంగా జారుతోంది ఆ పావన స్వేదం. నుదురు మీద నుంచి నాజూకైన నాసిక మీదుగా జారుతూ క్షణకాలం ముక్కు కొన మీద ముత్యములా ఆగిన శివస్వేదం ఆయన ముందు నేల మీద పడింది. స్వేదబిందువును వెంటాడుతూ ఉండిపోయిన నారదుడి చూపులు అది వాలిన స్థానం మీదే నాటుకుపోయాయి. అతన్ని ఆశ్చర్యంలో ముంచేస్తూ ఆ స్థానంలో ఒక పురుష శిశువు ఆవిర్భవించాడు. అగ్నివర్ణంలో నాలుగు భుజాలతో ఆ శిశువు చూడచక్కగా చూపరులకు అబ్బురపరిచేలా ఉన్నాడు. నారదుడి చూపులు శిశువు మీద నుండి శివుడి ముఖం వైపు ఎగబ్రాకుతూ వెళ్ళాయి. శివుడు తన ధ్యానలోకంలో తానున్నాడు. ఉన్నట్టుండి శిశువు బిగ్గరగా ఏడవడం ప్రారంభించాడు. దగ్గరగా వెళ్ళి ఎత్తుకుని అక్కున చేర్చుకుని ఓదార్చాలన్న కోరికను బలవంతంగా నిగ్రహించుకుంటూ చలనరహితంగా నిలుచుండిపోయాడు నారదుడు. శిశువు రోదన సాగుతూనే ఉంది. నారదుణ్ణి మరోసారి నివ్వెరపాటుకు గురిచేస్తూ ఒక స్త్రీమూర్తి బాలుడి ముందు ప్రత్యక్షమైంది. ఆమెను నారదుడు క్షణంలో పోల్చుకున్నాడు. భూదేవి. భూదేవి రోదిస్తున్న బాలుణ్ణి జాగ్రత్తగా చేతుల్లోకి తీసుకుని సున్నితంగా తన వక్షానికి హత్తుకుంది. భూదేవి లేచి నిల్చుని ధ్యాననిష్టలో నిమగ్నుడైపోయిన పరమేశ్వరుణ్ణి తదేకంగా చూసింది. పరమేశ్వరా, ధైర్యంగా శివుణ్ణి పిలిచింది ఆమె. శివుడి విశాల నేత్రాలను అర్ధనిమీలితాలుగా చేస్తూ కిందికి వాలి ఉన్న రెప్పలు నెమ్మదిగా పైకి లేచాయి. ఎదురుగా నిలిచిన భూకాంతను, ఆమె చేతుల్లోని శిశువును నిర్వికారంగా చూశాయి త్రినేత్రుడి రెండు కళ్ళు. పరమేశ్వర, ఈ శిశువు మీ పుత్రుడు. మీ పావన స్వేదజలం నా మీద పడి శిశువుగా మారింది. స్వీకరించండి, శిశువును ముందుకు చూపుతూ అంది భూదేవి. శివుడి ముఖం మీద చిరునవ్వు మెల్లగా మెరిసింది. దేవి, నీ ఒడిలో పడిన ఈ బాలుణ్ణి నీ పుత్రుడిగానే భావించు. నేను సతీరహితుణ్ణి కదా, బాలుని ఆలనా పాలనా చూడటానికి అశక్తుణ్ణి. బాలకుడు నీ పుత్రుడే అని నేను అనుశాసిస్తున్నాను. పుడమి తల్లి ఈ పుత్రుడికి తల్లి. స్వామి, ధరణీదేవి అంది. అవును తల్లి, నువ్వు అక్కున చేర్చుకోగానే ఏడుపు మానివేశాడు కదా. భూపుత్రుడైన కారణాన బాలుడు భౌముడు అని, కుజుడు అని పిలువబడతాడు. అగ్నివర్ణుడైన కారణంగా అంగారకుడుగా కూడా ప్రసిద్ధుడవుతాడు. ఈ క్షణం నుండి బాలకుడి పోషణ భారం నీదేనమ్మా. మహాబలవర్ధకమైన నీ స్తన్యమిచ్చి ప్రయోజకుణ్ణి చేయి. మహాభాగ్యం అంటూ భూదేవి బాలుణ్ణి తనకు హత్తుకుంది. అది శంకరులకు అభివాదాలు, ఆదిశంకరులకు అభివాదాలు అంటూ లక్ష్మీ విష్ణువులు, సరస్వతీ బ్రహ్మలు ప్రత్యక్షమయ్యారు. నవగ్రహాలలో తృతీయ గ్రహదేవతను ఆవిర్భవింపజేసిన మీ దివ్యదృష్టికి అభినందనలు బ్రహ్మ విష్ణువులు అన్నారు. నారాయణ నారాయణ, అదృష్టమంటే నాదే, కోరకుండానే ఈ నారదుడి కోరిక తీరింది. మా సహోదరులు అందరినీ అన్నింటినీ మూడవ కంటితో చూసి గ్రహిస్తారు నారదా అంది భూదేవి. లక్ష్మి భూదేవి చేతుల్లోంచి బాలుణ్ణి అందుకుని నుదురు మీద ముద్దు పెట్టుకుంది. భూదేవి శ్రీహరిని వాలుగా చూస్తూ నమస్కరించింది. కళ్లతో పలకరిస్తూ దీవించారు ఆయన. అబ్బా, తామర మొగ్గలా ఉన్నాడు అంది సరస్వతి కుజుణ్ణి అందుకుంటూ. అమ్మా భూదేవి, బాలకుణ్ణి చక్కగా తీర్చిదిద్ది విద్యావంతుడిని చేయి. ఈ శిశువు సామాన్యుడు కాదు, నవగ్రహ దేవతలలో ఒకరు అన్నాడు బ్రహ్మ. అవును ధరణి, అంగారక బాలుని తల్లిగా నీకు అందివచ్చిన అదృష్టం నీ కీర్తికి లోకాలలో శాశ్వతం చేస్తుంది అన్నాడు విష్ణువు. వసుధ, నా స్వేద సంభూతుడైన ఈ శిశువు నీ శిశువైనాడు. భవిష్యత్తులో ఆధ్యాత్మిక ఆది అధిభౌతిక అధిదైవిక తాపసాలనబడే తాపత్రయం లేని విశిష్టుడుగా విరాజిల్లుతాడు. నీ పుత్రుడైన ఈ కుజుని ప్రభావంతో లోకాలకు భూసంపద లభిస్తుంది అన్నాడు శివుడు.
సరస్వతి బాలభౌముణ్ణి భూదేవికి అందించింది. గర్భధారణ క్లేశం లేకుండానే తల్లివైన అదృష్టం నీది అంది చిరునవ్వుతో. పరమేశ్వరుల దీక్షకు భంగం కలిగిందేమో నారదుడు నవ్వుతూ అన్నాడు. అర్థం చేసుకున్నట్లు బ్రహ్మ, విష్ణువు ధర్మపత్ని సమేతులుగా అదృశ్యమయ్యారు. భూదేవి బాలుని శరీరానికి హత్తుకుని శివుడి వైపు చూసింది. అప్పుడప్పుడు మీ స్వేదజుడిని మీ దర్శనానికి తీసుకువస్తుంటాను. సెలవు, శుభం భూయాత్ అన్నాడు శివుడు దీవిస్తూ. భూదేవి బాలుడితో పాటు అంతర్ధానమైంది. శివుడు ఇంకా అక్కడే ఉన్న నారదుడి వైపు చిరునవ్వుతో చూశాడు. నారదా, మా దీక్షకు భంగం కలిగింది కదూ అన్నాడు. నారాయణ, తమ అనుమతితో నిష్క్రమిస్తున్నాను. కుజ జనన వార్త లోకాలలో చాటాలి కదా. పరమేశ్వరుడు విశాలమైన రెప్పల్ని విశాలమైన నేత్రాల మీదకి వాల్చాడు. నిర్వికల్పానంద కథనం ఆపి శిష్యుల వైపు చూశాడు. కుజుని ఆవిర్భావం గురించి విన్నారు కదా, తరువాత ఎవరి వృత్తాంతం చెప్పుకోవాలో చెప్పగలరా? ఇంకెవరు, బుధుడు, చిదానందుడు నవ్వుతూ అన్నాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. బుధగ్రహం కాదు నాయన, గురుశుక్రుల గురించి ముందుగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే అనే క్రమం నవగ్రహాల స్థానాలను త్రిమూర్తులు నిర్ణయించిన వరుస క్రమం. నవగ్రహ దేవతలు జన్మించిన క్రమం కాదు. గురువు శుక్రుడు అనంతరం గురువుకు అంటే బృహస్పతికి వివాహం జరిగిన అనంతర కాలంలో జన్మించాడు బుధుడు. అంచేత గురుశుక్రుల జన్మ వృత్తాంతాలు తెలుసుకోకుండా బుధుని వృత్తాంతం తెలుసుకోవడం పద్ధతి కాదు. మరో నిజం చెప్పాలంటే గురుగ్రహంగా పేర్కొనబడే బృహస్పతి శుక్రుడు ఇద్దరూ చంద్రుడి కన్నా ముందే జన్మించారు. అయితే నేను ముందుగా చంద్రజన్మగాథనే వినిపించాను. ఎందుకంటే ఆయన ఆవిర్భావానికి గురుశుక్రులకు ఏ విధమైన సంబంధమూ లేదు. అర్థమైంది గురువుగారు, విమలానందుడు అన్నాడు. చంద్రుడి ఆవిర్భావం గురించి ముందుగా చెప్పడానికి మరో ముఖ్య కారణం ఉంది. నవగ్రహాలలో మొదటి ముగ్గురు త్రిమూర్తుల అంశాలతో జన్మించారు. అందుకని ఆ ప్రాధాన్యతలిచ్చాను, నిర్వికల్పానంద వివరించాడు. ఏ అంశాన్ని విస్మరించకుండా తెలియజెప్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది గురువుగారు, సదానందుడు సంతోషంగా అన్నాడు. నిర్లక్ష్యంగా చెబితే పురాణం పుక్కిటి పురాణం అయిపోతుంది నాయన, నిర్వికల్పానంద నవ్వుతూ అన్నాడు. సరే, ఇక బృహస్పతి చరిత్ర శ్రవణం చేద్దాం. బ్రహ్మమానసపుత్రుడు అంగీరసుడు గుర్తున్నాడు కదా. ఆయనకి చాలామంది భార్యలు, చాలామంది పుత్రులు పుత్రికలు ఉన్నట్టు పురాణాలు చెప్తున్నాయి. అయితే మన కథకు వాళ్ళందరితోటి అవసరం లేదు. బృహస్పతి చరిత్రకు అవసరమైన వాళ్ళ గురించి మాత్రమే తెలుసుకుందాం.
అంగీరస మహర్షి భార్యలలో శ్రద్ధ అనే ఆమెది ప్రముఖ స్థానం. వసుధ అనే మరొక పేరు కూడా ఆమెకు ఉండేది. అంగీరసుడికి శ్రద్ధకు కలిగిన ప్రథమ సంతానం ఉతథ్యుడు.